నా పేరు సత్యమ్మ, మా ఆయన పేరు శ్రీనివాసులు, నా బిడ్డ పేరు ప్రవళిక, నా కొడుకు పేరు అశోకు, బాబు చిన్నగా ఉండు.
ఉమ్.
అయితే నా బిడ్డ పడిపోయిందని చెప్పిండ్రు రాత్రి నాకు వచ్చి, ఎలక్షన్లు కానీ నిన్న. అదే సర్పంచ్ కానీ డీజిల్ పెట్టిండ్రు, డీజిల్ పెడితే ఆడికి వెళ్ళిపోయినాం.
ఆ, ఆ.
అయితే నేను స్కూల్ దగ్గరికి వెళ్ళిన, పోలింగ్ కాడ జరిగే దగ్గరికి నేను వెళ్ళిన.
ఉమ్.
ఆమె గుడి కాడికి పోతే అమ్మ పోయిందని వచ్చిందట.
ఉమ్.
నేనైతే చూసలేను ఆడ, నా కళ్ళతోనైతే చూసలేను, వచ్చింది రాలేదు, నేను చూసలేను.
అదే. ఉమ్.
మా ఆయన ఉండి పిల్లొచ్చే కదా అని అడిగిండు.
ఆ.
అంటే నాకు కనిపించలేదని చెప్పిన. నేను మధ్యలోనే మళ్ళీ వచ్చిన ఇంటికి, ఆకలి అవుతుందని మధ్యలోనే మళ్ళీ వచ్చి అన్నం పెట్టుకొని తింటున్నా వచ్చి చెప్పిర్రు నాకు. గిన్నె ఆడ పడేసి వెళ్ళిపోయినా. ఇంకా పోయి చూస్తే ఆర్ఎంపీ డాక్టర్తో వేసిండ్రు.
ఉమ్.
వేసినాక అంబులెన్స్ ఫోన్ చేసిన, జానపేట వరకు తీసుకొచ్చిన.
ఉమ్.
అంబులెన్స్లో నుండి చనిపోయిందాక ఎందుకు తీసుకో, ఎందుకు ఏం చేస్తావు తీసుకో మామూలు కానీ అంటే చక్కగా ఇంటికి ఆటో తీసుకొని మళ్ళీ ఇంటి ఆటోలో వేసుకొని ఇంటికి వెళ్ళిపోయినా. వేసుకో
మీ అమ్మాయి ఆడ కింద పడిందని మీకు ఎవరు చెప్పిండ్రు వచ్చి?
మా మరిది కొడుకు అరుణ్,
ఆ. మీకు ఎవరిపైన అనుమానం ఉందా?
విష్ణు అనే వ్యక్తి,
ఆ.
ఏమవుతారు అమ్మాయి ఆ విష్ణు మీకు? మీకు ఏమైనా చుట్టాలా?
వాళ్ళు ముదిరాజు ముదిరాజులు తెలుగోళ్ళు వాళ్ళు.
ఉమ్, ఆమెకి ఏమన్నా పరిచయం ఉందా ఇంతకుముందు మీ అమ్మాయికి ఆయనకి?
ఏం లేదు సార్,
ఉమ్, విష్ణుకి మీ అమ్మాయికి ఏమన్నా?
ఏం లేదు మాకు.
ఉమ్,
వాళ్ళు తెలుగోళ్ళు, మేము మాలలు, మాకే ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్,
ఇంకా అంత నాకు చెప్పిండ్రు. నేను వేసు మా జానపేటకు చేరకు చచ్చిపోయింది.
ఉమ్,
ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో వండబెట్టుకున్నాను ఇంక అంతే.
ఉమ్.
చెప్పక, నీ పేరు చెప్పు.
నమస్తే సార్, నా పేరు మంజుల. ప్రవళిక అనే అమ్ ప్రవళిక మా కోడలు సార్. నేను అత్తనైతా దానికి. నైట్ నైన్ థర్టీకి మాకు ఫోన్ వచ్చింది సార్, ప్రవళిక చనిపోయిందని. మాకు నమ్మాలనిపించలేదు సార్. ఎందుకు ఇంతకు ముందు ఎప్పుడు ఇట్లా హెల్త్ విషయంగా మంచిగానే ఉంది సార్ తను. ఆరోగ్యంగా ఉన్న అమ్మాయి సడన్గా చనిపోవడం ఏంది అని మాకు బాధేసింది. ఉదయం వచ్చినాం సార్, ఉదయం ఆరు గంటలకు వచ్చినాము. మామూలుగా అమ్మాయిని చూసినాము. నార్మల్గా ఏమైందనేది కొద్దిసేపు చూడలేదు. తర్వాత చూసినాము, అమ్మాయి కాళ్ళకు బ్లడ్ ఉంది సార్. బ్లడ్ ఉంది. ప్లస్ మేము కొంచెం ఇంకేమన్నా దెబ్బలు తాకినాయని తనని చూస్తే బ్యాక్ సైడ్ బాగా దెబ్బలు తాకినాయి సార్, కొట్టినట్టుగా దెబ్బలు ఉన్నాయి. దాన్ని చూడడంతో మాకు ఒకటి అనుమానం వచ్చింది సార్. దాన్ని చూసి మాకు భారతి అనే ఇప్పుడు భారతి అనే అమ్మాయి నుంచే మేము డీటెయిల్స్ తీసుకున్నాం సార్. ఆ అమ్మాయి ఇప్పుడు పడిపోయింది కదరా, ఎక్కడ పడిపోయింది అనేది ఆ అమ్మాయిని వెంబడి తీసుకొని వెళ్ళినాం సార్. రైతు వేదిక దగ్గర పడ్డది అంటే అక్కడికి వెళ్ళినాం, చూసినాం సార్. అక్కడ చూస్తే బ్లడ్, ఇప్పుడు మా పాప స్కార్ఫ్ ప్లస్ చెప్పులు, అక్కడ ఆమె వస్తువులన్నీ అక్కడే పడిపోయినాయి. అక్కడ మొత్తం బ్లడ్ ఉంది సార్. బ్లడ్ మీద ఇసుక పోసిర్రు. ఇది ఇవన్నీ చూస్తే మాకు అనుమానం వచ్చింది సార్. పాపను కొట్టి బలాత్కారం చేసి చంపేసిరని మాకు అనుమానం వచ్చింది సార్. దాంతో మేము కంప్లైంట్ చేసినాం సార్.
ఏదేమున్నా మా పాపకి మా వాళ్ళకేం తెలియదు సార్. కూలి పని చేసుకొని ఏదో నైట్ వచ్చి ఉండేవాళ్ళు. ఆ అమ్మాయి ఏదో డీజే సౌండ్కి అందరూ ఉన్నారు కదా అన్నట్టుగా తను ఫ్రెండ్స్తో ఇట్లా వెళ్దామని ఆ అమ్మాయి వెళ్ళడంతో మరి బలాత్కారంగా మనం తీసుకుపోయి తీసుకెళ్ళిరా. అసలు డీజే సౌండ్కి ఈ రైతు వేదికకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఆ అమ్మాయి అక్కడ ఎవరు తీసుకెళ్ళిరు, ఏం జరిగింది, ఏది ఏమున్నా మీరే మీడియా నుంచి కానీ పోలీస్ సపోర్ట్ నుంచి కానీ ఏదున్నా మా పాపకి మాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగొద్దని మేము వేడుకుంటున్నాం సార్. ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలి సార్.
ఎవరు ఏమైనా అనుమానం ఉందమ్మా?
అవును సార్, విష్ణు అనే అమ్మాయి అబ్బాయి మాకు ఈ డీటెయిల్ అంటే భారతికి వచ్చి చెప్పిండంట సార్.
విష్ణు.
విష్ణు విష్ణు వచ్చి భారతికి చెప్పిండంట, మీ అమ్మాయి ఇట్లా స్పృహ తప్పి పడిపోయింది, అక్కడ కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పిండంట.
ఉమ్, ఏమని? ఉమ్,
అయితే ఆ విష్ణుకి ఎట్లా తెలుసు ఈ అమ్మాయి అక్కడ పడిపోయిందని? విష్ణుకి ఎట్లా తెలుసు? విష్ణు మా రిలేటివ్స్ కాదు, అసలు ఈ అమ్మాయికి అబ్బాయికి పరిచయం ఉన్నట్టు కూడా తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే తెలిసి తెలిసినా మాకైతే తెలియదు సార్, మేము ఊర్లో ఉండం కదా, మేము హైదరాబాద్లో ఉంటాము, మాకేం తెలియదు.
ఉమ్,
ఇక్కడికి వచ్చినాక ఆ భారతితో తెలుసుకున్నాం సార్ మేము. ఆ అబ్బాయి చెప్పిండు మాకు. అంటే ఆ అబ్బాయి ఇక్కడ ఉందని ఎట్లా తెలుసు అంటే ఏమో ఆడ పడిపోయిందని ఆయన చెప్పడంతో మాకు తెలిసిందని భారతి విష్ణు వాళ్ళిద్దరు కలిసి హాస్పిటల్కి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిరంట సార్. అక్కడ అప్పటికి అమ్మాయి బాగా సీరియస్ ఉంది అని వాళ్ళు ఏం చూడలేదంట. తర్వాత జానంపేట గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిర్రు. అక్కడికి వెళ్ళే వరకే మధ్యలోనే చనిపోయింది అని చెప్పిరంట సార్. దాంతో వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి ఏం అర్థం కాక తీసుకొచ్చేసిర్రు ఇంటికి.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారమ్మా?
ఇచ్చినాం సార్,
ఉమ్,
ఇచ్చినాం. జరగాలి సార్. ఇట్లాంటి పరిస్థితి ఇంకొక అమ్మాయికి రాకుండా మీరే సపోర్ట్ చేయాలి సార్ ఖచ్చితంగా. ఈరోజు మా అమ్మాయి కావచ్చు, రేపు ఇంకొక అమ్మాయికి కూడా జరగవచ్చు సార్. ఇట్లాంటి కేసులు ఎన్నో చూస్తున్నాం, ఇది ఇంకా రిపీట్ కావద్దు సార్.
ఉమ్. అయితే ఆ, తను ఓటేసిందా? ఓటు హక్కు?
ఓటేసి.
ఓటేసింది సార్, ఓటేసింది.
ఉమ్,
తను గెలిచిరని ఆ ఆనందంలో ఆ డీజే పెట్టిన కాడికి కూడా వెళ్దామని వెళ్ళిరో మరి ఆమెను బలాత్కారంగా మధ్యలో డీజే సౌండ్కి రైతు వేదికకి చాలా దూరం ఉంది సార్. ఆ అమ్మాయి డీజే డీజే దగ్గరికి వెళ్తా అన్న అమ్మాయి రైతు వేదిక దగ్గర ఎందుకు పడిపోయింది?
ఓకే. ఉమ్,
అది మీరే కొంచెం చూడాలి సార్.
చెప్పండి అన్న.
నా పేరు కంచిం లక్ష్మణ్, MAHABUBNAGAR జిల్లా S C S T vigilance monitor committee member.
ఉమ్.
ఈరోజు ఉదయం ఈ అమ్మాయి వాళ్ళ చిన్న ఆయన, అంటే ఈ పాప తండ్రికి సడకుడు, ఆయన నాకు ఫోన్ చేసి వేములలో ఒక అమ్మాయి చనిపోయింది, రేప్ అండ్ మర్డర్ జరిగిందని చెప్పడం జరిగింది. అయితే అక్కడ నేను వేములలో మా సంఘం బాధ్యుడు వెంకటేషు ప్లస్ పొన్ మన పోతులమడుగులో నాగాయన ఇద్దరు ఉన్నారు. వాళ్ళిద్దరిని అక్కడ పంపించడం జరిగింది. పూర్తి వివరాలు సేకరించిన తర్వాత అమ్మాయి రేప్ అండ్ మర్డర్ గురైంది, పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని చెప్పే సమాచారం తెలియంది. అయితే నేను డిఎస్పీ గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. అప్పటికి ఆయన అక్కడ స్పాట్లో ఉన్నాడు. అయితే ఈ కుటుంబ సభ్యులను అడగడం ఏం ఏమైందంటే, నిన్న ఎలక్షన్ జరిగింది, ఎలక్షన్లో జులూస్లో ఉన్నారు. జులూస్లో ఉన్న సందర్భంలో ఆ పిల్లగాడు విష్ణు అనే పిల్లగాడు మద్యం తాగినటువంటి సందర్భంలో ఇంకో భారత భార్గవైన అమ్మాయితోటి మరి వాళ్ళిద్దరు కలిసి ఆ అమ్మాయిని ప్లాన్ ప్రకారంగా తీసుకుపోయి అత్యాచారం హత్య చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం.
మాకున్న సమాచారం ప్రకారం. అయితే ఇది ఉద్దేశపూర్వకంగానే అమ్మాయి అందాన్ని ఓర్వలేక, అమ్మాయి చాలా చక్కగా ఉంటుంది, ఇంటర్మీడియట్ చదివింది, డిగ్రీ కూడా చదివే ప్రయత్నంలో ఉన్నది. ఆ అమ్మాయి చక్కదాన్ని చూసి ఒక దళిత అమ్మాయిని ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగానే ఈరోజు అత్యాచారం హత్య చేసినట్టుగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి మేము డిఎస్పీ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం, మీరు ఫోన్ కాల్ డాటా, అబ్బాయిది ఫోన్ కాల్ డాటా, అమ్మాయిది ఫోన్ కాల్ డాటా తీసి నిందితులను పరిశీలించి ఎంతటి పెద్దవారైనా ఎంతటి రాజకీయ అండ ఉన్నా కూడా తప్పకుండా నిందితులను శిక్షించాలి. ఈ విష్ణు అనే ఆయన వెనుక ఇంకా ముగ్గురు ఉండరని చెప్పి కూడా సమాచారం అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు. తప్పకుండా మేము ఏమంటున్నామంటే వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా చెప్తా ఉన్నారు గ్రామ వాసులు. కాబట్టి ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇటువంటి సంఘటనలను ప్రోత్సహించడం అనేది కరెక్ట్ కాదు. తప్పకుండా ఒక మహిళను అత్యాచారం చేసి హత్య చేయడం అనేది చట్టపరంగా శిక్షార్హులు. కాబట్టి తప్పకుండా మేము జిల్లా యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం, ఆ అమ్మాయిని అత్యాచారం హత్య చేసినప్పుడు నిందితులను శిక్షించాలి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ప్రభుత్వ పరంగా ఒక ఇరవై ఐదు లక్షల కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా దళిత సంఘాల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.